హాయ్ అండి, ఈరోజు మనం బొమ్మిడి చేపలు వంకాయలో వేసి ఎలా వండాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోనే పోపు దినుసులు వేసేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత అందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకోవాలి. అన్ని వంకాయల్ని వేసుకున్న తర్వాత అయితే మంచిగా ఆయిల్లో కలుపుకోవాలి. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. అది కూడా మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత అయితే అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ కారం కూడా వేసేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకోవాలండి. తర్వాత అయితే రెండు టమాటాలని కోసి అందులో వేసేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొనే చేయాలి. మనం వేసుకున్న టమాటాలని కూడా అందులో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. దాన్ని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకోవాలి. అప్పుడే వాటర్ పోయకూడదండి, ఎందుకంటే మనం కారం వేసాం కదా, మళ్ళీ కారం కారం స్మెల్ వస్తుంది అప్పుడే వాటర్ పోస్తే. అది కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం తెచ్చుకున్న బొమ్మిడి చేపలను అయితే మంచిగా కట్ చేసి కడిగి పక్కకైతే పెట్టుకోవాలండి. అంతలోపు మన కర్రీ అయితే ఇలా అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసి దానిపైన మూత పెట్టి ఉడకనివ్వాలి. కర్రీ ఉడికేలోపు మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న బొమ్మిడి చేపలను అయితే ఒక పెంక పెట్టుకొని దానిపైన అయితే వేపుకోవాలండి. వాటిని టూ సైడ్స్ మంచిగా వేగిన తర్వాత తీసేసి అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. వాటర్ అంతా పోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ తిప్పుకొని వేపుకోవాలి వాటిని మంచిగా. వీటిని నార్మల్గా కర్రీలో వేయకుండా కూడా ఇలా ఫ్రై చేసి రొట్టెల పైన అయితే తింటారండి, జొన్న రొట్టెల పైకి. ఫ్రై అయ్యేలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మూత తీసి ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొమ్మడి చేపలను అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే. ఒకసారి కలుపుకున్న తర్వాత ఎండింగ్లో కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇలా తినడం ఇష్టమా? మా వారు బాగా తింటారండి దీన్ని. నేను ఇప్పుడిప్పుడు తింటున్నాను, నాకు ఫస్ట్ ఇష్టం ఉండేది కాదు. ఈ కర్రీని వేడివేడి రైస్లోకి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. నార్మల్గా వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, తింటారు, టేస్ట్ అయితే బాగుంటుంది. నాకు కూడా ఎక్కువ ఇష్టం ఉండేది కాదు, ఇలా తింటే
ఇలా చేస్తేనే కొంచెమైనా తింటానన్నమాట. చూస్తున్నారు కదా, వేడి వేడి రైస్లోకి కొంచెం పెట్టుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్. నాకు ఈ కర్రీ వచ్చేది కాదండి, మా అమ్మ చేసినప్పుడు ఒకసారి చూసాను నేను కిచెన్లో, అదే గుర్తుకొచ్చి అయితే చేశాను అనమాట ఇవి.